హాయ్ అండి, welcome back to our channel Happy New Trendy అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ భవానీ తేజు. ఇవాళ లాంగ్ వీడియో వచ్చేసరికల్లా పాల్స్ హారం అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. వండర్ఫుల్ కలెక్షన్లో చూడండి, పాల్స్ హారాలు ఎంత బాగున్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయండి. ఒకసారి వీడియో అంతా మనం చూసేద్దాం, స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. కలెక్షన్ ఏంటో మీకు అర్థమవుతుంది. ప్రైజెస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుందండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే ఆలోచనతో మేము ముందుకు వచ్చామండి. మాకు మీ లక్కీ హ్యాండ్తో ఒక్కసారి లైక్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో కలెక్షన్. రియల్ పాల్స్ అండి, రియల్ పాల్స్ లానే ఉంటాయండి. గోల్డ్లో వేసే పాల్స్ లానే ఉంటాయండి. కట్టు తీగలతో చుట్టించిందండి ఇవంతా కూడా. చూడండి ఎంత బాగుందో. వచ్చేసరికల్లా బీడ్స్ కూడా రియల్ బీడ్స్ అండి, చాలా బాగున్నాయండి. ప్రీమియం క్వాలిటీతో అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి కలెక్షన్. అస్సలు మిస్ కావద్దండి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత సూపర్ కలెక్షన్ అండి, ఎంత బాగుందో చూడండి. రియల్ పాల్స్ అండి, రియల్ పాల్స్ లానే ఉన్నాయండి. బీడ్స్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. trending కలెక్షన్ అయితే మేము ముందుకు తీసుకొస్తుంది Happy New trendy అండి. ఎనీ టైం trending కలెక్షన్ అయితే మీ ముందు ఉంటుందండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ వండర్ఫుల్గా ఉందండి, చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. చూడండి నెక్స్ట్ వన్ ఎంత బాగుందో, మీరే ఆశ్చర్యపోతారండి, అంత వండర్ఫుల్ కలెక్షన్. చూడండి లక్ష్మీ అమ్మవారితో ఉంటుంది. వావ్, సూపర్ ఉందండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. పికాక్ డిజైన్తో వస్తుంది. చూడండి పాల్స్ హ్యాంగింగ్స్ వస్తాయి, వైట్ స్టోన్ కెంపు పచ్చలతో ఉంటుందండి. ఎంత బాగుందో చూడండి, వండర్ఫుల్ కలెక్షన్ అండి. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాం. మీ లక్కీ హ్యాండ్తో ఒక్కసారి లైక్ చేయండి. చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసరికల్లా. చూడండి ఎంత బాగుందో హారం, పాల్స్ హారం అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి. ప్రీమియం క్వాలిటీ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసిందండి మీ Happy New trendy అండి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో చూడండి. లక్ష్మీ అమ్మవారులతో ఉంటుందండి. చాలా బాగుందండి వచ్చేసరికల్లా, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా బాగుంది, లక్ష్మీ అమ్మవారితో ఉంటుంది, పికాక్ డిజైన్తో వండర్ఫుల్ కలెక్షన్. నెక్స్ట్ వన్ చూసేద్దామండి. లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో. ప్రీమియం క్వాలిటీ అయితే మేము ముందుకు తీసుకొచ్చేస్తున్నామండి. కలెక్షన్ వైజ్ చాలా బాగుంటుంది. చూడండి రియల్ పాల్స్ లానే ఉంటాయి సేమ్ వచ్చేసరికల్లా హ్యాంగింగ్స్తో లెంత్ కూడా బాగుంటుందండి. పాల్స్ హారం అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వన్ చూసేద్దామండి.
నెక్స్ట్ వన్ కూడా రాధాకృష్ణులతో ఉంటుందండి. వచ్చేసరికల్లా చాలా బాగుంటుంది, రాధాకృష్ణులతో ఉంటుందండి. నెక్స్ట్ వన్ చూసేయండి. వావ్, సూపర్ ఉందండి. ఎంత బాగుంది అనుకుంటున్నారా? మరి ఇంత trending కలెక్షన్ మీకోసమే మీ Happy New trendy తీసుకొస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. చూడండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. చూడండి లక్ష్మి, చూడండి రాధాకృష్ణులతో ఉంటుంది. పర్ల్స్ చూడండి ఎంత బాగున్నాయో, హ్యాంగింగ్స్ పికాక్ డిజైన్తో ఉంటుందండి. వచ్చేసరికల్లా ఎంత బాగుందో చూడండి. చూడండి ఎంత బాగుందో. రైస్ బాల్స్ వస్తాయండి, 4 లైన్స్ రైస్ బాల్స్ వస్తాయండి. ఎంత వండర్ఫుల్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా ఇలా ఇచ్చారండి. చూడండి పికాక్ డిజైన్లో ఉంటుంది ఇయర్ రింగ్స్ కూడా. చూడండి ఎంత బాగున్నాయో. న్యూ ప్యాటర్న్ అండి, trendy కలెక్షన్ అయితే తీసుకొస్తుంది మీ Happy New trendy. చూడండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటుంది, అందరికీ అందుబాటు ధరలో ఉంటుంది. వండర్ఫుల్ కలెక్షన్ అండి. చూడండి రైస్ బాల్స్ ఇలా వస్తాయండి లైన్స్, 4 లైన్స్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో హారం వచ్చేసరికల్లా. అస్సలు మిస్ కావద్దండి, కలెక్షన్ చాలా బాగుందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. నెక్స్ట్ వన్ చూసేద్దాము. నెక్స్ట్ వన్ కూడా చాలా బాగుందండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే మా ఆలోచనని మీరు ముందుకు నడిపించండి. మా లాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయండి. మీ లక్కీ హ్యాండ్తో లైక్ చేయండి, పాసిబుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ అండి, గుట్టపూసల్లోనే ఉంటుంది. పర్ల్స్ అండి, హ్యాంగింగ్స్ వస్తాయి, రైస్ పర్ల్స్, అలానే బీడ్స్ కూడా అండి. trending అవుతున్న కలర్ అండి బీడ్స్ కలెక్షన్. అంత trending కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొస్తుంది మీ Happy New trendy అండి. చూడండి విక్టోరియన్ లాకెట్తో వస్తుందండి. ఎంత రిచ్ లుక్ అండి, పికాక్ డిజైన్తో లాకెట్ ఎంత డిగ్నిటీ లుక్తో ఉందో చూడండి. అస్సలు మిస్ కావద్దండి. చూడండి ఎంత బాగుందో. ఇయర్ రింగ్స్ కూడా ఎంత హెవీగా, ఇయర్ రింగ్స్ ఎంత హెవీగా ఇచ్చారో చూడండి. బీడ్స్తో, రైస్ బాల్స్తో, కుట్టపూసలతో వచ్చిందండి కలెక్షన్. అస్సలు మిస్ కావద్దండి, చాలా చాలా బాగుందండి. చూడండి trending కలెక్షన్ అయితే మీ Happy New trendy మీ ముందుకు తీసుకొచ్చేస్తుంది. అసలు మిస్ కావద్దండి. లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరికీ అందుబాటు ధరలో తీసుకురావాలనే మా ఆలోచనకి మీరు సపోర్ట్ చేయండి. వండర్ఫుల్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తుందండి మీ Happy New trendy న్యూ కలెక్షన్తో. మిస్ కాకండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి.